మహాదోక్షదాయ నమః నరసింహాయ నమః. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి ద్వారక ఏతేషామ విరో నేవంగన విశేషమిష్టాయాం శుభతిథో యజమానో యజమాన్ శ్రీమాన్ గోత్రః కుమారసు గోత్రోపస్య మనోహర్ నామస్య సింధు ప్రియా నమస్య నవీన్ నమస్య సకుటుంబానాం పోతిరెడ్డి గోత్రో గోత్రోపస్య లక్ష్మణ్ యాదవ్ నమస్య స్వప్న నమస్య సహకుటుంబానాం కుటుంబానాం గడువు గోత్రోపస్య విజయ్ కుమార్ నమస్య అక్షిత నమస్య అమూలు నమస్య సహకుటుంబానాం ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఆచరిష్యే. ఓం కలశముఖే ఓం కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత గంధద్వారాంతుర్ శివతమోరస తస్య వాయతే నౌషధీర మాతరః తస్య వాయతే నౌషధీర రంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. ప్రమదో అపూర్ణం. ఓం హిరణ్యపాత్రమదో అపూర్ణం దదాతి నవ్యోస్థానే ఏకదా బ్రహ్మణోతి ఏకదైవ యజమానాయ శ్రేదో దదాతి. దివ్యమంగళ నీరాజన దీపం దర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ. ఆత్మపూర్వక నమస్కారాన్ సమర్పయామి. యజ్ఞోపవీతదాన ముహూర్తో సుముహూర్తోస్తు. ఓం హిరణ్యపాత్రమదో నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గా బాలచంద్రాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ దివ్యమంగళ నీరాజన దీపం దర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు మొత్తం కూడా ఈ తొమ్మిది పది రోజులు నిమజ్జనం దాకా అందరూ కూడా భక్తి పారవశ్యంలో మునిగి తేలుతారు. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రజాపాలన వచ్చిన తర్వాత గణేష్ చతుర్థి వచ్చింది. వర్షాలు కూడా సమృద్ధిగా పడినాయి. మొత్తం మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకే కాదు, మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు విఘ్నేశ్వరుని ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు చల్లగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులకు లోను కాకుండా సుఖశాంతులతోటి ఉండాలని చెప్పి కోరుకుంటూ, లోక కళ్యాణం కోసం ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణ కళ్యాణం కోసం, మహబూబ్ నగర్ నియోజకవర్గ కళ్యాణం కోసం ఇక్కడ గణేష విగ్రహాన్ని క్యాంప్ కార్యాలయంలో పెట్టి పూజలు చేయడం జరిగింది. రోజు క్యాంపు కార్యాలయానికి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ గణేషుని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులు కావాలని చెప్పి చెప్పుకుంటూ, ఈ రాబోయే తొమ్మిది రోజుల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనందరం కూడా సంయమనంతో ఉండాలి. ఒక్కోసారి చిన్న విషయమే చాలా పెద్దగా అయిపోయి చిలికి చిలికి గాలివానగా మారుతుంది. మహబూబ్ నగర్ సామరస్యానికి పెట్టింది పేరు కాబట్టే ఈ తొమ్మిది రోజులు కూడా మనందరం కూడా సహనంతో, సంయమనంతో కేవలం భక్తి కార్యక్రమ కార్యక్రమాల మీదనే శ్రద్ధ వహించాలని చెప్పి కోరుకుంటూ, ఆ విఘ్నేశ్వరుడు మనల్ని చల్లగా కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.